హాయ్ అండి, welcome to Harini Godavari రుచులు. ఈరోజు నేను పల్లి చిక్కీ అయితే చూపించబోతున్నానండి. వేరుశనగ పప్పుల అచ్చు అని అంటామండి మా సైడ్ అయితే దీన్ని. ఇది ఫస్ట్ టైం చేసినా కూడా నీట్గా రావాలి అని అంటే పర్ఫెక్ట్ కొలతలతోటి అలాగే పర్ఫెక్ట్ పాకంతో చిన్న చిన్న టిప్స్ తోటి వీడియో అయితే చేశానండి. ఎక్కడ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా పల్లి చిక్కీ అనేది చక్కగా ఇలాగా షైన్ అవుతూ ఎక్కడ కూడా పొడి అవ్వకుండా నీట్గా వచ్చేస్తుంది. అచ్చం మనం స్వీట్ షాప్లో తెచ్చుకున్నట్టే చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇప్పుడైతే రెసిపీలోకి వెళ్ళిపోదాం. పల్లి అచ్చు వేసుకోవడం కోసం ముందైతే పల్లీల్ని వేపుకోవాలండి. నేనైతే ఒక కేజీ పల్లీలు తీసుకున్నానండి. వీటిని దోరగా వేపుకోవాలన్నమాట. మనం సిమ్లో పెట్టుకుని వేపుకున్నాము అని అంటే చక్కగా ఉంటాయండి. హైలో పెట్టుకుని వేపేసుకున్నాము అని అంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల వేగవండి. పప్పులు మెత్తగా ఉంటే పల్లీ చిక్కీ అనేది టేస్ట్గా ఉండదనమాట. పప్పులన్నీ వేపేసుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఇదిగోండి అద్దసేరు ఉంటుంది కదా, దాంతో కానీ లేదంటే మనం అప్పడాల కర్రతో కానీ కొంచెం ప్రెస్ చేసుకున్నట్టుగా ఎలా నలుపుకుంటూ ఉన్నామనంటే పైన పొట్టు ఊడిపోతుంది. అలాగే గింజలు బద్ద అవుతాయండి. గింజలుగా ఉండకుండా బద్ద అయితేనే మనకి బాగుంటుంది కాబట్టి కొంచెం గట్టిగా ఇలా ప్రెస్ చేసామంటే పల్లీలు చక్కగా పొట్టంతా ఊడిపోతాయండి. తర్వాత చెరిగేసుకుని ఇదిగోండి ఇలా ఎక్కడైనా కూడా నల్ల గింజలు ఉంటే వేరేసుకుని చక్కగా వీటిని అయితే ఒక పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ వేపెట్టుకున్న పల్లీల్ని కొలుచుకుంటున్నానండి. కొలతల్లో అయితే కనుక రెండు గిన్నెలు పప్పులు అనుకోండి, ఒక గిన్నె బెల్లం అండి. అలాగే కొ కేజీ లెక్క అయితే కనుక ఒక కేజీ పల్లీలు తీసుకున్నామంటే ఒక అర కేజీ బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. తీపి ఎక్కువ అవ్వకుండా తక్కువ అవ్వకుండా సరిపోను ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ కొలుచుకున్న పల్లీల్ని పక్కన పెట్టేసుకుంటున్నానండి. రెండు కప్పులు పల్లీలు వేసుకుంటే ఒక కప్పు బెల్లం వేసుకుంటున్నానండి. మనం పాకం పట్టుకోవడానికి ఏదైనా ఒక పెద్ద గిన్నె తీసుకొని దాంట్లోకి బెల్లాన్ని వేసేసుకోవాలండి. నేనైతే కుక్కర్ తీసుకున్నాను. కుక్కర్లోకి అయితే ఈ బెల్లాన్ని వేసేసుకుని చాలా కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. జస్ట్ ఒక హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. జస్ట్ బెల్లం కరగడానికి సరిపోను వాటర్ వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఆ బెల్లాన్ని పొయ్యి మీద పెట్టేసుకుని ఇప్పుడు మనం చిక్కీ వేసుకోవడానికి ఏదైనా ఒక వెడల్పుగా ఉన్న పళ్ళానికి నూనెని కానీ నెయ్యిని కానీ రాసుకోవాలండి. అలాగే ఇలాగా ఫ్లాట్గా ఉన్న ఏదైనా గిన్నెని కానీ లోటా కానీ తీసుకుని దీనికి కూడా మనం నూనె రాసేసుకుని పక్కన పెట్టేసుకున్నాము అని అంటే పాకం వచ్చిన తర్వాత దీంట్లో వేసేసుకుని స్ప్రెడ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇదిగోండి ఇప్పుడు పాకం అయితే ఉడుకుతూ ఉందన్నమాట. నేను బెల్లాన్ని వడకట్టలేదండి. నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నాను కాబట్టి కొంచెం వాటర్ వేసుకుని ఇలా పాకం అయితే పట్టేసుకుంటున్నాను. మీరు నార్మల్ బెల్లం తీసుకున్నారు, కొంచెం డస్ట్ అది ఉంది అనుకుంటే కనుక ఒక్కసారి పాకాన్ని వడగట్టేసుకుని మళ్ళీ పెట్టుకున్నాము అని అంటే సరిపోతుందండి. ఇలా కొంచెం దగ్గరికి వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాము అని అంటే పాకం అనేది నలుపు రాకుండా చక్కగా ఎర్రగా ఉంటుందన్నమాట.
ఇలా తెలుపుగా నురగొస్తుంది అన్నప్పుడు ఏదైనా ఒక గిన్నెలోకి నీళ్లు వేసుకుని దాంట్లో కొంచెం పాకం వేసుకుని చూసుకున్నాము అని అంటే, ఇదిగోండి ఇది ఆరిన తర్వాత ఇలా చేత్తోటి లాగి చూసుకున్నాము అని అంటే మనకు తెలుస్తుందండి. ఇదిగోండి సాగుతుంది కదా, ఎలా ఉంది అని అంటే ఇంకా రాలేదనమాట అండి. ఇలా ఉంటే మనకి పంటి కింద సాగుతూ ఉంటుందన్నమాట, అంటే మన పంటికి అంటుకుంటూ ఉంటుందని అర్థం. ఇంకొక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత పాకం మళ్ళీ ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. ఈ టైంలో గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని మనం పాకం చూసుకుంటూ ఉన్నామనంటే ముదిరిపోకుండా ఉంటుందండి. ఇప్పుడు చూసుకుంటున్నాను నేను. ఒక్క మూడు నిమిషాలు ఉడికించిన తర్వాత మళ్ళీ వాటర్లో వేసాను. ఇదిగోండి చూసారా, అస్సలు సాగట్లేదు కదా. ఇలా వచ్చింది అని అంటే పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. మనం ఇలా రెండు చేతులతోనూ లాగితే తెగిపోతుంది కానీ సాగట్లేదు కదండి. ఇది పర్ఫెక్ట్ పాకం అన్నట్టు. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుని మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పులు ఉన్నాయి కదండి, కొలిచి పెట్టుకున్న పప్పులు, అవి దీంట్లో వేపేసుకుని స్పీడ్గా కలిపేసుకోవాలండి. స్లోగా కలుపుకుంటూ ఉన్నాము అని అంటే పాకం ఆరిపోయిందంటే పొడైపోతుంది అనమాట. ఫాస్ట్గా కలిపేసుకోవాలి. కొత్తగా చేసే వాళ్ళైతే కనుక గ్యాస్ని సిమ్లో పెట్టేసుకుని కొంచెం తొందరగా కలిపేసుకుంటే సరిపోతుందండి. పప్పులకంతా కూడా బెల్లం పట్టేసింది అన్నప్పుడు, అంటే బెల్లము పప్పులు మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇదిగోండి ఇలా కలిసిపోయింది కదా, ఒక్కసారి కలిపేసుకుని ఈ టైంకి మనం నూనె రాసి పెట్టుకున్న పళ్ళెం ఉంది కదండి, దాంట్లోకి వేసేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా మనం ఒక పళ్ళెంలో వేసేసుకుని ఇందాక మనం ఆయిల్ రాసి పెట్టుకున్నది ఏదైనా ఒక గిన్నె తీసుకున్నాం కదండి, దాంతో స్ప్రెడ్ చేసుకుంటే కనుక స్ప్రెడ్ అవుతుందండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు పళ్ళెం కొంచెం పెద్దదైందండి, చిన్న పళ్ళెం కనిపించలేదని చెప్పి దీంట్లో వేసుకుంటున్నాను. కరెక్ట్గా ఉంది అని అంటే స్పీడ్గా మనం ఇలా అనేసుకోవచ్చు అనమాట. మధ్యలో ఒక్కసారి గిన్నెకి మళ్ళీ అడుగున నెయ్యి రాసుకుని ఇలా స్ప్రెడ్ చేసేసుకుని సమానం చేసేసుకుంటే సరిపోతుంది అనమాట అండి. లాస్ట్లో మనం ఇలా చేతితోటి పైనుంచి కిందకి పామేసుకున్నాము అని అంటే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది అనమాట. దీన్ని ఇలాగా ఒక రెండు నిమిషాలు వదిలేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత మనం చాకు తీసుకుని ఇలాగ మనకు కావాల్సిన షేప్లోకి అయితే కట్ చేసుకోవచ్చండి. మరీ ఆరిపోయింది అని అంటే కనుక మనకు అసలు చాకు దిగదు కాబట్టి కొంచెం వేడిగా ఉన్నప్పుడే మనం చిక్కీ పోసేసిన తర్వాత ఒక్క రెండు మూడు నిమిషాలు ఆగి మళ్ళీ వెంటనే ఇలాగా చాకుతోటి మనం గీతలు పెట్టేసుకున్నాము అని అంటే మనకి తర్వాత సింపుల్గా ముక్కలు అయితే విరిగిపోతాయండి. పర్ఫెక్ట్గా షేప్ కూడా వచ్చేస్తుంది అనమాట. ఇలా ముక్కలు కోసుకోవడం పూర్తి అయిపోయిన తర్వాత దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసి పూర్తిగా ఆరిపోయిన తర్వాత మనం ముక్కలు కట్ చే ఇలా విరుచుకున్నాము అని అంటే చక్కగా సింపుల్గా వచ్చేస్తాయి అనమాట అండి. ఇక్కడ ఒక చిన్న టిప్ అండి, మనం దీన్ని వెనక్కి ఇలా విరుచుకున్నాము అని అంటే ఈజీగా విరిగిపోతుంది అనమాట. చూసారా, ఇదిగోండి వెనక్కి ఇలా అన్నాము అని అంటే కరెక్ట్గా విరిగిపోతుంది అనమాట.
మా పిల్లలకి కంగారు వచ్చి కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే వీటిని విరుచుకుంటున్నారండి. అందుకని చెప్పి ఇవి కొంచెం అంటుకుంటున్నాయి, కానీ కొంచెం ఆరిన తర్వాత మనం తీసుకున్నాము అని అంటే చక్కగా ఈజీగా విరిగిపోతాయండి ముక్కలన్నీ కూడా. ఇది పదిహేను రోజుల వరకు అలాగే ఫ్రెష్గా ఉంటాయండి. తొందరగా ముగ్గుపోవడం అంటే పాకం ముగ్గుపోతుంది కదా కొన్ని కొన్ని పాకాలకి, అలా కాకుండా పదిహేను రోజులు ఇరవై రోజులు ఉన్నా కూడా అంతే గట్టిగా ముక్క అలాగే ఉంటుందండి. చూసారు కదా, చేసుకోవడం చాలా చాలా సింపుల్ అండి. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. రెసిపీ నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక వెళ్తూ వెళ్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.